రెండు రోజులుగా కొల్లు రవీంద్ర అనే మచిలీపట్నం మాజీ శాసనసభ్యుడు ఓటమి భయం కళ్ళ ముందు కనపడి గంగ వెర్రులెత్తి నోటికొచ్చింది మాట్లాడుతూ కంగారు కంగారుగా అధికారులను బెదిరిస్తూ అధికారుల్ని తాట తీస్తాను, తోలు తీస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అని చెప్పి మాట్లాడుతూ పేర్ని నాని గురించి కూడా దొంగ పట్టాలు పంచిపెట్టాడని అదేని ఇదేని అవాకులు చవాకులు మాట్లాడుతున్నాడు అతను. నేను ఇప్పటికీ తను మాట్లాడిన ఒక నెల నెల క్రితం ముందే నేను చెప్పాను, కొల్లు రవీంద్రకు కానీ తెలుగుదేశం పార్టీకి కానీ పేద మధ్య తరగతి వర్గాలంటే మనసులో వాళ్ళని ఎంతసేపు ఓట్లుగా చూడటం తప్పితే వాళ్ళ సమస్యలు కానీ వాళ్ళ బాధలు కానీ వాళ్ళకున్నటువంటి చికాకులు కానీ ఏ రోజు కనీసం చెవులతో ఆలకించిన పాపాన పోలేదు, వారి పరిష్కారం చూపించినటువంటి పాపాన పోలేదు. పేర్ని నాని కానీ పేర్ని కృష్ణమూర్తి కానీ, అంటే నా తండ్రి పేర్ని కృష్ణమూర్తి కానీ లేదా పేర్ని నాని కానీ మచిలీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి పేదల పక్షాన నిలబడి పదవి ఉన్నా పదవి లేకపోయినా, జనం గెలిపించినా జనం ఓడించినా పేద మధ్యతరగతి వర్గాల పక్షాన నిలబడి రాజకీయాలు చేస్తూ వస్తున్నాం. ఏనాడు కొల్లు రవీంద్రలాగా ఏనాడు కూడా పేదల్ని పొరపాటును కూడా మోసం చేయలేదు, ప్రాణం పోయే వరకు కూడా మోసం చేయడు. అది తెలుసుకుంటే మంచిది కొల్లు రవీంద్ర. ఓట్లు కోసం దిగజారి, అంటే జనమందరూ కూడా జగన్ పట్ల లేదా పేర్ని కృష్ణమూర్తి పట్ల సానుకూలంగా ఉన్నారనేటువంటి భయంలో పట్టాలు ఇస్తున్నారు పట్టాలు ఇస్తున్నారు అని మాట్లాడతారు. ఏ పట్టాలు ఎందుకు ఇవ్వకూడదని అడుగుతున్నాను. ఏమైనా ఎలక్షన్ కోడ్ వచ్చిందా? ఎలక్షన్ కోడ్ వచ్చిందా అంటున్నా. ఏ ఎందుకు పట్టా ఇవ్వకూడదు? పట్టాలు రాయకూడదని అధికారుల్ని బెదిరించడం. ఎలక్షన్ ఏ ఎలక్షన్ కమిషన్కి వెళ్తే ఏముంది? ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందా అంటున్నాను. పని చేయొద్దని చెప్పుద్దా? ప్రభుత్వాన్ని పని చేయొద్దని చెప్పుద్దా? షెడ్యూల్ వచ్చిన తర్వాత మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వస్తుంది. షెడ్యూల్ ఇంతవరకు రాలేదు కదా, అంటే ప్రభుత్వం షెడ్యూల్ రాకముందే పని చేయకూడదని మాట్లాడతారు. ఎందుకని? నీకు భయం, ఓడిపోతున్నానటువంటి భయంతో ఈ రకమైనటువంటి సంధి ప్రేలాపనలు. కాకపోతే ఏంటిది ఏంటి, రోడ్డు మీద ఎట్టా ఇస్తారు పట్టా? నేనేయించలే ఏ రోడ్డు మీద పట్టా. పేర్ని నాని అనేవాడు ఎక్కడా కూడా పొరపాటును కూడా ప్రభుత్వ స్థలాల్లో ఇల్లు ఈ పాకలు ఏనాడు వేయించల, ఏనాడు వేయించల. మీ పార్టీ వాళ్ళు ఏమన్నా వేయించినవి సందర్భాలు ఇన్ని చెప్తా నేను ఇప్పుడు మొత్తం. ఈ బందర్లో పేదవాళ్ళ పేదరికాన్ని ఆసరా చేసుకుని వాళ్ళ దగ్గర చిల్లర కొట్టి ఎక్కడో అక్కడ రోడ్ల మీద ఎవడెవడ వేయించాడో నేను చెప్తా మీకు. కానీ పాకేసిన తర్వాత నీ పేరు నాని అనేవాడు ఒకటి చెప్తాడు, ఆ పాకలో దాంట్లో కాపురం వచ్చి అన్నం తిని పడుకుంటున్నాక సాధ్యమైనంత వరకు తీయటానికి వీలేదు, తీస్తే ఆల్టర్నేటివ్గా పట్టా ఇచ్చి వాళ్ళకి ఎంతో కొంత చిల్లర చేతిలో పెట్టి మాత్రమే ఆ ఇల్లు తొలగించాలి అనేటువంటి ఆలోచన సరళ ఉన్నవాడు, ఆలోచన ఉన్నవాడు పేర్ని నాని. పేదవాడి ఇంటి మీద చెయ్యేయాలంటే ఖచ్చితంగా వాడికి ప్రత్యామ్నాయంగా పట్టా చూపించి ఆ సామాను మోసుకెళ్తా కాటికిటికి ఖర్చులు ఇస్తే మాత్రమే పట్టా ఇవ్వాలి, ముట్టుకోవాలి తప్పితే పొరపాటును ముట్టుకోకూడదని ఎప్పటికీ చెప్తా. అధికారం ఉన్నా పదవి ఉన్నా పదవి లేకపోయినా నా ఆలోచన భాష ఇదే.